Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు మండల కేంద్రంలోని స్థానిక పచ్చిపాల రామరాధమ్మ జెడ్పీ బాలికల హైస్కూల్ నందు 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు వైస్ ఎంపీపీ శివుని నరసింహులు రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా స్కూల్లో 10వ తరగతిలో మండలం ఫస్ట్ తెచ్చుకున్న బాలికకు మరియు స్కూల్ సెకండ్, థర్డ్ వచ్చిన బాలికలకు తెచ్చుకున్న ముగ్గురు విద్యార్థినులకు ఒక విద్యార్థికి 10,000 చొప్పున నగదు పురస్కారం అందజేశారు. మరియు స్థానిక క్రికెట్ హెడ్ మాస్టర్ నరసింహారావు 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు 50,000 రూపాయలు మరియు కొంతమంది టీచర్లు దాతల సహకారంతో 10వ తరగతిలో అత్యధిక మార్కులు తెచ్చుకున్న విద్యార్థినులకు పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా కోవూరు వైస్ ఎంపీపీ శివుని నరసింహారెడ్డి మాట్లాడుతూ ఈ పాఠశాల నుంచి జిల్లా ఫస్ట్ వస్తే 1,00,000 రూపాయలు, నియోజకవర్గం ఫస్ట్ వస్తే 50,000 మరియు స్కూల్ ఫస్ట్ సెకండ్ వచ్చిన విద్యార్థులకు ప్రతి సంవత్సరం పురస్కారం అందజేయడం జరుగుతుందని, సుమారు 2008వ సంవత్సరం నుంచి విద్యార్థులకు పురస్కారం అందజేస్తున్నామని, ఎంతమంది విద్యార్థులు ఈ స్కూల్ నుంచి జిల్లా ఫస్ట్ వస్తే అంతమందికి 1,00,000 రూపాయలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ నిర్మలంద బాబా, ఎంపీడీఓ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, హెచ్ఎం గారికి ముందుగా నా నమస్కారాలు. తల్లులు వచ్చిన తల్లులందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. పిల్లలు క్లాస్ దగ్గర చెప్పే ప్రతి మాట కూడా మీరు క్షుణ్ణంగా వింటేనే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేమేదో చెప్తున్నాము వాళ్ళకి ఏదో పని లేకుండా వచ్చినట్టు అనుకుంటున్నారు, కానీ మీరు స్కూల్లో టీచర్ పాఠం చెప్పేప్పుడు సైలెంట్గా వింటారు కదా, మరి డయాస్ మీద పెద్దలు చెప్పేది కూడా వినాలి కదా. ఇంకా చేయడం లేదు. నేను 2007 నుంచి ఇక్కడ ప్రోగ్రాంకి వస్తున్నా. 2007 నుంచి 2006లో సర్పంచ్ అయ్యాను. 6లో జూన్ జూలైలో సర్పంచ్ అయ్యాను కాబట్టి నేను ఆగస్టు 15కి రాలేకపోయాను. 2007లో స్వాతంత్ర దినోత్సవానికి వచ్చిన తర్వాత నేను ఆ రోజు ఈ ప్రైజులు డిస్పోజ్ చేయాలని నా మనసులో అనుకున్నాను. ఎందుకంటే నన్ను కూడా మా తల్లిదండ్రులు చదవమంటే ఆ రోజుల్లో నేను పెద్దగా చదువుకోలేకపోయాను. నేను చాలా కష్టం చేశాను, చాలా బాధపడ్డాను. 76లో 10th class fail అయ్యాను.
దాదాపు ఎన్ని సంవత్సరాలు చూడండి, మన టీఎన్సీలో 10th class fail 76లో. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఎక్కడ ఎక్కడ ఒక్కొక్కరికి ఇచ్చేవాడిని. తర్వాత ఈ మార్కులు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురికి ఇవ్వమన్నారు. నేను నా టీఎన్సీలో నలుగురికి ఇచ్చాను, ఇక్కడ ముగ్గురికి ఇస్తున్నా. దీనివల్ల మీకు ఉపయోగం ఏం లేదు. పోటీతత్వం పెరుగుద్ది, పిల్లల్లో అందరూ పాస్ అవ్వాలి, అందరూ ఉన్నత స్థాయికి పోవాలని ఒక సంకల్పం ఉన్నది. ఈ 10,000తో మీకు ఏదో జరిగిపోద్దని కాదు. మరి వాళ్ళు తీసుకున్నారు కదా, మనం కూడా తీసుకోవాలి, మనం కూడా చదవాలి, పోటీతత్వం పెరగద్దనే ఉద్దేశంతో నేను 2007లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. నేను మొన్న కూడా మీకు మొన్న ప్రోగ్రాం కూడా వచ్చినప్పుడు కూడా చెప్పాను మేడంకి, మేడం ఒకవేళ మీ పార్టీలో లేకపోయినా మా పక్కన మేము ఓడిపోయినా కూడా నేను కంటిన్యూ చేస్తాను, నేను ఉన్నంతకాలం ఇస్తానని చెప్పాను. కానీ 5 నుంచి 10 దాకా చదివే నేను ఇంటికి పునాది ఎంతో మీ భవిష్యత్తు ఇంతే. 5 నుంచి 10 దాకా, 10 దాకా చదివిన చదువే మీకు ఏ ఐఏఎస్ అయిపోయినా ఐపీఎస్ పోయినా కూడా ఉపయోగపడతాయి. అది మీ అందరికీ తెలియదు. ఇప్పుడు ఎండిఓ గారు చెప్పారు అది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా వినాలమ్మా, వినాలి, మీరు జాగ్రత్తగా చదువుకోవాలి, మీరు భవిష్యత్తులో బాగుపడాలి, మీరు బాగుపడి మీ కుటుంబం చూసుకుంటారు, తల్లిదండ్రులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకే ఉంటుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అన్నీ కూడా మీరు ఇప్పటి నుంచే నడవర్చుకోవాలి. నేనైతే సర్పంచ్గా ఉన్నప్పుడు అందరు డయాస్ మీద పిలిచి మాట్లాడిచ్చేవాడిని, మాట్లాడమని. ఇప్పటి నుంచి మాట్లాడితేనే మీకు ఆ రోజు ధైర్యం ఉంటుందనే ఉద్దేశంతో నేను కొంతమంది చేత మాట్లాడిచ్చేవాడిని. 2007 నుంచి 160 మంది, 150 మంది, 140 మంది 10th క్లాస్లో ఉండే 10 మంది 15 మందే పాస్ అవుతున్నారు. ఇప్పుడు 160 మంది ఉన్నారు. 160 మంది చేతులు ఎత్తారు. 160 మంది పాస్ అయితే నేను 160 మందికి డబ్బులు ఇస్తా. 160 మంది కానీ ఫస్ట్ క్లాస్కి వస్తే 10,000 లెక్కన 160 మందికి ఇస్తా. కానీ పోయినసారి కూడా చెప్పారు రూమ్లో, నియోజకవర్గ స్థాయిలో వస్తే 50,000, జిల్లా స్థాయిలో వస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పా. ఏ రాలా, మండలంలోనే వచ్చారు. ఇప్పుడు కూడా మీరు ఫస్ట్ వచ్చారు, జేబీఆర్ సెకండ్ వచ్చారు. మీరు చెప్పడమే కానీ, చెప్పినంతసేపు ఊ కొట్టడమే కానీ మీరు పోటీతత్వం పెరగలేదు. మీరు కనీసం మన నియోజకవర్గ స్థాయిలో కూడా అప్పుడు దాట్లా. ఎందుకని టీచర్లు చదువు చెప్పడం లేదా, మీరు దాని మీద శ్రద్ధ పెట్టడం లేదా? ఏదైనా మేము మీకోసమే చెప్పేది. మీరు ఈ 10,000 5,000 జరిగేది ఏమీ లేదు. మీరు రాబోయే రోజుల్లో మీరు ఈ స్కూల్లోనే మళ్ళీ మీరు మంచి ఉద్యోగాల్లో పోయిన తర్వాత మీ తరం వచ్చే తరం పిల్లకాయలకి వాళ్ళు కూడా మీరు సహాయం చేస్తే ఆ పుణ్యం కూడా మీకు ఉంటుంది. ఎన్ని మనసులో పెట్టుకొని మీరందరూ కానీ ఇప్పటి నుంచే ఎండిఓ గారు చెప్పినట్టు బాగా స్టడీ చేసి, ఈ స్టడీ మీకు ఐఏఎస్కి ఐపీఎస్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు చదువుకుంటారని ఆశిస్తూ, మళ్ళీ నా నియోజకవర్గ స్థాయి కానీ జిల్లా స్థాయి వచ్చిన వాళ్ళకి నేను ప్రైజు ఇప్పుడు ప్రకటించడం బాగాలేదు, అంటే అంతమందికి ఇస్తానని చెప్పాను. కాకపోతే మన నియోజకవర్గ స్థాయిలో కానీ ఫస్ట్ మార్కులు వస్తే 50,000 ఇస్తాను, జిల్లా స్థాయిలో వస్తే 1,00,000 రూపాయలు ఇస్తాను ఒక్కరికే. లేకపోతే సాధారణంగా అయితే నేను ఇచ్చే ముగ్గురుకో నలుగురికో ప్రతి సంవత్సరం నేను ఉన్నంతకాలం ఖచ్చితంగా మీకు ఇస్తానని కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.